ప్రేమ వెంకటేశ్వర లక్ష్మీ సుమతి నాగసాయి గుప్తా నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి. మంగోత్ర గోత్ర శ్రీనివాసరామధేయస్య స్వాతీనామి అనన్యనామి ఉషానామి రాజ్యానామి సహ జనపరలో యజమానస్య రామప్రసాద్ నాయుడు బాబు నామధేయస్య దుర్గానామి ధర్మయాగ దీపక్ నామధేయస్య జనకుల గోత్ర నవీన్ నామధేయస్య విజయానామి శ్రీమాన్ నామధేయస్య స్థైర్య ధైర్య వీర విజయ భయ ఆయుర ఆరోగ్యైశ్వర్య అమ్మ గోత్ర భయాంజనేయం మహాప్రాజ్ఞాతం నమాముఖో భవ హే స్వామిన్ భవ వరదో భవ సుముఖో భవ.
అయ్యగారు అయ్యగారు.
ఓం భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం రాంగుఖమాశ్రితం హరివరం గోదావరి తీరగంధభక్తావనరీషిరాభయకర పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ఓం మారుతే నమః పాదౌ పూజయామి. సుగ్రీవసఖాయ నమః జంఘౌ పూజయామి. అంగనామిత్రాయ నమః జంఘే పూజయామి. రామదాసాయ నమః ఊరు పూజయామి. అక్షఘ్నాయ నమః కటిం పూజయామి. లంకాదహనాయ నమః బాలం పూజయామి. సంజీవనగాత్రే నమః స్కంధౌ పూజయామి. సౌమిత్రి ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. పుణ్యదశకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. మంత్రయుక్తరామాయణాయ నమః వస్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. శ్రీపారాయణే నమః శ్రోత్రే పూజయామి. ఊర్ధ్వమంత్రధారిణే నమః కపోలం పూజయామి. మణికంఠమాలాయ నమః శిరః పూజయామి. సర్వాభిష్టప్రదాయినే నమః సర్వాణి కన్యాం పూజయామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం రక్షా విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః. ఓం పరమంత్రనిరాకర్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన.
సహయాకృతే నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయై నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రాత్మికాయై నమః. ఓం కపీశ్వరాయై నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం పృథవే నమః. ఓం ఫలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యత్తదాననాయ నమః. ఓం రత్నకుండలదీప్తమతే నమః. ఓం సజ్జాలద్వారసన్నలంభమానసికోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహముక్త్రే నమః. ఓం శృంఖలాబంధమోచకాయ నమః. ఓం సాగరోద్ధారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరి సుధాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలార్కసదృశాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవకులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణధాత్రే నమః. ఓం వజ్రకాయ నమః. ఓం మహద్యుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్యవిఘాతాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనానాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకిణీ భంజనాయ నమః. ఓం సిద్ధికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాదనశైలస్థితాయ నమః. ఓం లంకాపురవిధాయకాయ నమః. ఓం చక్రే భైరవాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురాచితే నమః. ఓం మహాదేవతే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాప్రసన్నాత్మనే నమః. శతకంఠ మనాభూతే నమః. ఓం యోగి రామధార సీతాన్వేషమణిపుష్టాయ నమః. వజ్రనఖవజ్రవీర సమర్థ త్రైతామోఘ బ్రహ్మాస్త్రవారకాయ నమః. పార్థిద్వయ సంగ్రహ శరభంజనవేదకర దశమయోగ్యామలప్రీతివర్ధనాయ నమః. అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. గోదావరి తీరగం తీరస్వరాసుఖ
Bhadrachalam.
సర్వస్యాప్యే సర్వస్య జయిష్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. విష్ణు కొంచెం జరగండి. విష్ణు యాదృవాందశ పర్యాప్యానంతరాయ. జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భగవద్బంధువులారా, ఈరోజు వైశాఖ బహుళ పంచమి మంగళవారం. విశేషంగా స్వామివారికి హనుమద్భక్తులంతా, విద్యార్థులు, యువతీ యువకులు అందరూ కూడా వచ్చి పొద్దున్న నుంచి అభిషేకాలు ఆరాధనలు చేసుకుంటున్నారు. ముందుగా మనందరికీ కూడాను అభయాంజనేయ స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండాలి. అభయాంజనేయ స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాల ద్వారా రామచంద్రమూర్తి పూర్తి అనుగ్రహం మనకు ఉండాలని కలు కలగాలని కోరుకుంటూ, మనకు మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో అతి ముఖ్యమైన పండుగ, కనుల పండుగగా ఎంతో విశేషంగా భద్రాచల వాసులంతా, దాతలంతా, భక్తులంతా వచ్చి తమకు తాముగా వస్తు విరాళాలు సమర్పించి అన్నదానంలో పాల్గొనే పండుగ హనుమత్ జయంతి మహోత్సవం. జూన్ ఒకటవ తారీఖు శనివారం, వచ్చేటువంటి శనివారం వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం శనివారం రోజైంది. భగవద్భక్తులంతా కూడాను యథావిధిగా తమకు తోచిన విధంగా తమ శక్తి అనుసారం వస్తు విరాళాలు సమర్పిస్తున్నారు. అంతేకాకుండా చాలామంది విద్యార్థులు, యువకులు కూడాను ఆ రోజు అన్నదానంలో పాల్గొంటారు, స్వామివారికి ప్రత్యక్షంగా సేవ చేసుకుంటారు. ఆ రోజు ప్రాతకాలంలోనే మనకు పంచామృతాభిషేకము ఐదున్నర గంటలకు, తర్వాత అలంకరణ, తదుపరి విశేష అర్చనలు, ఆ అనంతరం ఎనిమిదిన్నర నుంచి హనుమద్ హోమం. హనుమద్ దీక్షా పరులు దాదాపు తెలంగాణ జిల్లాల నుంచే కాకుండా ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా హనుమద్ దీక్షా పరులు హనుమద్ దీక్ష ఆశాంతంగా మన దేవాలయానికి వస్తారు. కనుక వారి దీక్ష విరమణగా ఆశాంతంగా మనకు హనుమద్ హోమం, మన్యుసూక్త హనుమద్ హోమం చేసుకుంటాము. ఆ తరువాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు తదయారాధన. చక్కటి స్వామిని ఆశ్రయించిన భక్తులందరూ, హనుమద్దీక్ష తీసుకున్నటువంటి యొక్క స్వాములందరికీ కూడాను అన్నదాన కార్యక్రమం ఉంటుంది, అన్నప్రసాద కైంకర్యం స్వామివారిది. ఆ తర్వాత సాయంకాలం ఏడు వరకు ఆరాధన ఉంటుంది. ఆరా ఏడు తర్వాత స్వామివారికి వడమాల, అప్పాలమాల సమర్పిస్తాం. ఆ తర్వాత మహామంత్ర పుష్ప నిరాధన కార్యక్రమాలు ఉంటాయి. కనుక భగవద్భక్తులంతా ఇదంతా గమనించి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఎందుకు చెప్తున్నాము అంటే మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో ఏదైనా కార్యక్రమం మనసులో సంకల్పించుకొని ఒక పదకొండు ప్రదక్షిణాలు చేస్తే దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇది దాదాపు ఎనభై నాలుగు నుంచి కూడా దీనికి క్షేత్రానికి ప్రతీతి. తర్వాత హనుమాన్ చాలీసా చేసుకొని ఏదైనా మొక్కుకున్నా కూడా కార్యక్రమం పూర్తవుతుంది అనేటువంటి యొక్క నానుడుంది. కనుక హనుమత్ జయంతి రోజు స్వామివారి నక్షత్రం, స్వామివారి యొక్క పుట్టినటువంటి రోజు తిరునక్షత్రం అంటారు వైష్ణవ సాంప్రదాయంలో. ఆ రోజు మనకు విశేషమైనటువంటి ప్రభావం కలిగి ఉంటారు స్వామి. మనందరం కూడా సామూహికంగా మనం, మన పక్క వాళ్ళు, మన సమాజం, మన గ్రామం, మన దేశం బాగుండాలని మనందరం కూడా స్వామిని కైంకర్యం చేసుకున్నట్లయితే మనందరికి కూడా మనకు కావలసినటువంటి యొక్క అభీష్టాలన్నీ కూడా రామచంద్రమూర్తి అనుగ్రహం చేత ఆంజనేయ స్వామి మనందరికీ కూడా ఇస్తాడు. కనుక ఆయన అనుగ్రహం వల్ల మనందరం కూడా చక్కగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా హనుమత్ జయంతి రోజు ప్రాతకాలం వచ్చి స్వామిని దర్శించుకొని సేవలో పాల్గొని తరించవలసిందిగా ప్రా
శనివారం నాడు భారీ ఎత్తున మా అభయాంజనేయ స్వామి గుడిలో జరుగుతుంది. ఉదయం ఐదు గంటల కాంచి రాత్రి తొమ్మిది గంటల కూడా హోమాలు ఉంటాయి, అన్నదాన కార్యక్రమం ఉంటాయి. వీటన్నిటిని కూడా భద్రాచలం ప్రజలే కాక వివిధ జిల్లాల నుంచి, రాష్ట్ర రెండు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దీన్ని అందరూ సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ జై హనుమాన్, జై హనుమాన్.